ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన వేద ధర్మ పరిరక్షణ కార్యంలో భాగంగా ఈ వీడియో నందు ఈరోజు ఉగాది పండుగ విశిష్టత గురించి, విశ్వావసు నామ సంవత్సరం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ ఉగాది పండుగ మనకు బ్రహ్మదేవుడు చైత్రశుద్ధ పాడ్యమి రోజు ఈ సృష్టిని ఆరంభం చేయడం జరిగినది అని మనకు శాస్త్రం చెబుతుంది. అందుచేతనే మనము ఈ చైత్రశుద్ధ పాడ్యమి రోజున ఉగాది పండుగను జరుపుకుంటూ ఉన్నాము. మన సనాతన ధర్మంలో ఈ ఉగాది పండుగ గురించి ఎంతో విశేషంగా చెప్పడం జరిగినది. మామూలుగా మనము ఈ ఉగాది పండుగ రోజున సూర్యోదయానికి ముందుగానే నిద్ర లేవాలి. అంటే ప్రాతకాలమందు నిద్ర లేచి కాలకృత్యాలు నెరవేర్చుకొని ఆ రోజు ఉదయం తలంటు స్నానం చేయాలి. తలంటు స్నానం చేసి నూతన వస్త్రములు ధరించాలి. నూతన వస్త్రములు ధరించిన తరువాత నుదుటన కుంకుమ ధరించి మీ తల్లిదండ్రుల పాదములకు నమస్కారం చేయాలి. మన హిందూ సాంప్రదాయ ప్రకారంగా ఎటువంటి కార్యం తలపెట్టినా, ఏ పండుగ రోజైనా కూడా మనము తల్లిదండ్రులకు నమస్కారం చేయడం ద్వారా, వారి ఆశీర్వాదం తీసుకోవడం ద్వారా మనకు ఆ సంవత్సరం అంతా కూడా శుభం కలుగుతుంది అని మనకు వేదం చెబుతుంది. అదేవిధంగా ఈ యొక్క ఉగాది పండుగ రోజున మనము గృహదేవతకు ఇంట్లో పూజించాలి. ఇంట్లో దేవతకు స్వామి ఈ సంవత్సరం అంతా కూడా మాకు శుభం కలగాలి అని చెప్పేసి దీపారాధన చేసి ఆ యొక్క గృహదేవతకు విశేషముగా నైవేద్యములు పెట్టి, మరీ ముఖ్యముగా 6 రుచులతో కూడుకున్నటువంటి ఉగాది పచ్చడి నివేదన చేసి అందరూ తప్పకుండా ఈ ఉగాది పచ్చడి సేవించాలి. ఈ పచ్చడి సేవించడం ద్వారా ఆరోగ్యం, ఆయుష్ కలుగుతుంది అని మనకు వేదం చెబుతుంది. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం గురించి మనం చెప్పుకుంటే ఈ సంవత్సరం అన్ని రాశుల వారికి కూడా ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది. వృత్తి, ఉద్యోగము, వ్యాపారము, విద్యాలయములు, రియల్ ఎస్టేట్ వ్యాపారము చేసేటువంటి వారి ప్రతి ఒక్కరికి కూడా ఈ సంవత్సరం చాలా బాగా ఉంది. ఈ సంవత్సరం మధ్యలో కొన్ని ఇబ్బందులు కలగవచ్చు, కానీ సంవత్సరం ఆరంభం నుండి చివరి వరకు కూడా ఈ యొక్క సంవత్సరం అంతా కూడా విష్ణు ఆరాధన చేసుకోవడం ద్వారా, అంటే విష్ణు సహస్రనామం చదువుకోవడం, విష్ణు దేవాలయ దర్శనం చేసుకోవడం ద్వారా శుభం చేకూరుతుంది. మరీ సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు సుందరాకాండ పారాయణం జరిపించుకోవడం మీ గృహంలో చాలా మంచిది. అదేవిధంగా ఈ విశ్వావసునామ సంవత్సరం మన గురించి మనకు వేదంలో అనేకంగా చెప్పడం జరిగినది. కనుక ఈ సంవత్సరం అందరికీ బాగా కలిసి వస్తుంది. రైతుల గురించి చెబితే రైతులకు ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా ప్రత్తి పంట వేసే వారికి చాలా అనుకూలంగా ఉంది. కనుక అందరికి కూడా మంచి కలగాలని మేము కూడా కోరుకుంటూ ఈ యొక్క వీడియోని ముగిస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. శుభమస్తు.